పేతుస్తే శోణితోక్షితాః. కొన్ని బాణాలైతే వెళ్ళి ఇంద్రజిత్తును తగిలి రక్తం తగిలేటట్టుగా, రక్తం కారేటట్టుగా వేగంగా వెళ్ళి ఇంద్రజిత్తును తగులుతున్నాయి, కింద పడిపోతున్నాయి. కొన్నేమో చేరలేకపోతున్నాయి. ఆ మాయా యుద్ధం ఇంద్రజిత్తు చేస్తూ ఉంటే రామలక్ష్మణులు ఉన్న చోటే ఉన్నట్టుగా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇది ఇలా ఉంటే ఎందరో వానరుల పైన ఇంద్రజిత్తు బాణప్రయోగం చేసి కొన్ని వేల లక్షల కోట్ల మంది వానరుల్ని వధిస్తూ ఉన్నాడు. ఒక పక్క రామలక్ష్మణులపైకి ప్రయోగం చేస్తూ ఒకవైపు వానరుల్ని చాలామందిని వధించుకుంటూ పోతున్నాడు. వానర సైన్యాన్ని తగ్గిస్తున్నాడు ఇంద్రజిత్తు. అప్పుడు లక్ష్మణుడికి పట్టరాని కోపం వస్తుంది. చూశాడు లక్ష్మణుడు కూడా చాలాసేపు చూసి అంతు చిక్కనటువంటి ఈ యుద్ధం ఏమిటి, ఇలా ఉంటే ఎలా యుద్ధం చేస్తాం, శత్రువుని ఎలా వధిస్తాం అని లక్ష్మణస్తు తతః క్రుద్ధో భ్రాతరం వాక్యమబ్రవీత్. రాముడితో మాట్లాడుతున్నాడు లక్ష్మణుడి కోపం పెరిగింది ఒక్కసారిగా. బ్రహ్మమస్త్రం బ్రాహ్మమస్త్రం ప్రయోక్ష్యామి వధార్థం సర్వరక్షసాం. అన్నా, ఒక్కసారి ఆజ్ఞాపిస్తే నువ్వు బ్రహ్మాస్త్రాన్ని నేను ప్రయోగించి రాక్షస జాతిని సమూలంగా నేను నశింపజేస్తా, ఎవ్వరూ లేకుండా చేస్తా అన్నాడు కోపంతో. మొత్తాన్ని చంపేస్తా అనగానే రాముడు శాంతపడు లక్ష్మణ, ఆవేశపడకు అని. ఎందుకయ్యా రాక్షస జాతిని లేకుండా ఎందుకు చేయటం? మనతో ఇంద్రజిత్తు యుద్ధం చేస్తున్నాడు, ఇంద్రజిత్తుతో మనం పోరాడాలి. ఇంద్రజిత్తుతో మనం పోరాడి ఇంద్రజిత్తును ఓడించాలి, వధించాలి. అంతేగాని రాక్షస జాతిని మనం ఎందుకు సమూలంగా నిర్మూలన చేయాలి, రాక్షస జాతిని ఎందుకు చేయాలి, అంత ఆవేశం ఎందుకు అన్నాడు అని యుద్ధనీతిని రాముడు లక్ష్మణుడికి చెబుతాడు. అయుధ్యమానం ప్రచ్ఛన్నం ప్రాంజలిం శరణాగతం పలాయమానం మత్తం వా నహంతుం త్వమిహార్హసి. లక్ష్మణ, గుర్తుపెట్టుకో, యుద్ధం అనేది ఎప్పుడు జీవితంలో ఎప్పుడు జరుగుతుందో తెలియదు. యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి యుద్ధభూమిలోకి వచ్చినవాడు. అయుధ్యమానం ప్రచ్ఛన్నం ప్రాంజలిం శరణాగతం. యుద్ధం చేయలేక నువ్వు గనక యుద్ధం చేయాల్సి వస్తే, యుద్ధము చేయలేక బాగా బాధపడి నమస్కరించి పాదాల మీద పడి క్షమించమని వేడుకోమని వేడుకున్నవాడు ఎవడైతే ఉంటాడో వాడిని వదిలేయాలి. దాక్కుంటాడు భయంతో యుద్ధంలో, యుద్ధం చేయలేక ప్రాణభయం చేత దాగి ఉన్నవాడిని కూడా వెంటపడి చంపకూడదు.